Hello everyone, welcome back to my channel. ఒక్కొక్కళ్ళకి వాళ్ళ morning routine డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ రోజు నేను నా morning routine అనేది మీకు చూపించాలనుకుంటున్నాను. మొన్నటి వరకు 6కి లేచి క్యారీ అనేది ప్రిపేర్ చేసేదాన్ని, కానీ 1 వీక్ నుండి 5కి లేవడం అయితే అలవాటైతే చేసుకుంటున్నాను. అయితే లేవగానే కాఫీ గానీ లేదా సొంటి కాఫీ గానీ తాగుతానమాట. నిద్రమత్తు అనేది వదిలి యాక్టివ్గా అనిపిస్తుంది. ఈ పెసలైతే మొలకలకని నానేసాను. నైట్ లేట్గా నానేసా, 11:30 అలా అయ్యింది నానేసేసరికి. ఇంకా కొంచెం గట్టిగానే ఉన్నాయి. టైం 7 అయితే గానీ ఇక్కడ పొద్దు అయితే పొడవదు. ఇంకో గంటగా ఆ సూర్యకిరణాలు నేరుగా ఇంట్లోకి పడతాయి. మార్నింగ్ లేవగానే డివోషనల్ సాంగ్స్ అయితే పెడతాను. అలా సాంగ్స్ వింటూ బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. మ్యూజిక్ వింటే రోజంతా పీస్ఫుల్ గా అనిపిస్తూ ఉంటది. లంచ్ ప్రిపరేషన్ అయితే అయిపోయింది. బ్రేక్ఫాస్ట్ చేసేటప్పుడు ఆ తిరువాత సౌండ్ విని మా చింటిది లేసి వచ్చేసింది. ఇక లంచ్లోకి టొమాటో చట్నీ కోసం టొమాటో అయితే ఉడకపెట్టాను. కొంచెం చల్లారాక మిక్సీ పెడదామని ఆగానమాట. 7:30 అయింది, వీళ్ళైతే లేచేశారు. మధ్య మధ్యలో కిచెన్లోకి వెళ్ళి చెక్ చేసుకుంటూ ఇవన్నీ ఎక్కడివక్కడ సర్దేసుకుంటున్నాను. ఇంకా నేను కిచెన్లో పని చేసుకుంటున్నానని మా వాడు చాప తీసి సర్ది పెడుతున్నాడు అనమాట. వంట చేయడం ఒక ఎత్తు అయితే ఆ తర్వాత ఎక్కడివక్కడ సర్దుకోవడం ఒక ఎత్తు. నైట్ క్లీన్ చేసినవి ఎక్కడివక్కడ సర్ది పెట్టి వంట చేశాక ఎక్కడి సామాన్లు అక్కడ సర్ది పెట్టడం, ఆ తర్వాత కౌంటర్ టాప్ ని క్లీన్ చేయడం, వంట పూర్తవగానే ఇవన్నీ ఫస్ట్ చేసేస్తాను. మా వారు రెడీ వచ్చేలోపు ఇల్లంతా క్లీన్ చేసి క్యారీ కూడా పెట్టేశాను అనమాట. మా వారి లంచ్ బాక్స్, మా బాబు స్నాక్ బాక్స్ కూడా రెడీ చేసి పక్కన పెట్టేశాను. బ్రేక్ఫాస్ట్ లంచ్ పూర్తయ్యాకే నేను ఇంట్లో పనులు అయితే చేసుకుంటాను, లేదంటే వాళ్ళకు టైంకి క్యారీ అయితే ప్రిపేర్ చేయలేను. ఎవ్రీ ఫ్రైడే నేను వేసే ముగ్గు ఇదే అనమాట, సేమ్ మారదు. ఆ తర్వాత పూజ అయితే ఇలా ప్రశాంతంగా కానిచ్చేసాను. ఇదండి డైలీ నా morning routine vlog. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.